నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai i20 Magna Plus sir. బండి ఒక 96,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఈ బండికి సంబంధించిన రీల్ అయితే ఇప్పుడు ఇన్స్టాలో పెట్టినాం. బండి ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. బండికి సిల్ టైర్లు వచ్చేసి 3 సిల్ టైర్లు ఉన్నాయి సార్. 2 టైర్లు వచ్చేసి 50% కంటే ఎక్కువ ఏం లేవు. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఇగో 95,951 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి 2 ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. ఇగో వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు, ఇగో ట్రిప్ రీసెట్ ఇచ్చిండు, ట్రిప్ ఇచ్చిండు. ఇగో బండికి రివర్స్ కెమెరా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. i20 Magna Plus ఇది. బండికి 2 ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. 3 టైర్లు సియట్ కంపెనీ ఉన్నాయి సార్, సీల్ టైర్లు ఉన్నాయి. 2 టైర్లు వచ్చేసి 50% కంటే ఎక్కువ ఏం లేవు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. టమాటా రెడ్ కలర్. బండికి అక్కడక్కడ 2-3 అక్కల చిన్న చిన్న గీతాలు ఉన్నాయి తప్ప మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ దాదాపు 30% కంటే ఎక్కువ ఏం లేదు సార్. ఇక లోపల డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar ఆఫీస్లోనే ఉంది సార్, జగిత్యాల మాది. అయ్యో సియట్ కంపెనీ టైర్లు ఉన్నాయి. ఇవి మూడింటికి 3 సిల్ టైర్లు వేసారు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఏదైతే షోరూమ్ నుంచి వచ్చిన సీట్స్ ఉన్నాయో అవే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి 2 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. 96,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టమాటా రెడ్ కలర్. మీరు ఎవరైనా లోన్ కోతా అన్నా లోన్ వస్తుంది సార్. ఇక అక్కడక్కడ బంపర్ కానీ అక్కడక్కడ ఒక 2-3 అక్కల చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఈ డోర్కు చిన్న స్క్రాచ్ ఉంది కానీ కస్టమర్ చేయించలేదు, అట్లనే ఉంచిండు. మిగతా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఒక బంపర్లు తప్ప మిగతా బండి మొత్తం ఒరిజినలే ఉంది.
ఇలా ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు సార్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఇంటీరియర్ కానీ ఏం కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. Hyundai i20 Magna plus, two air bags వచ్చినాయి బండికి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది sir. Hyundai i20 Magna plus petrol vehicle sir ఇది. 2019 మోడల్, 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 9 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండి రీడింగ్ వచ్చేసి 96,000 కిలోమీటర్లు తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మీరు ఎవరైనా లోన్ కోతానా లోన్ కోవచ్చు. కీ స్టార్ట్ ఉంటుంది సార్. రివర్స్ కెమెరా ఉంది బండికి. నాలుగు మూడు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నట్టే. ఒక రెండు టైర్లు వచ్చేసి 30-40% కంటే ఎక్కువ ఏం లేవు. స్టెప్ని కూడా 30% కంటే ఎక్కువ లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. నార్మల్ ఏసీ ఉంటుంది బండికి. Two air bags, volume controllers ఇచ్చిండు. బండి ధర వచ్చేసి కస్టమర్ 6 లక్షలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 6 లక్షలు చెప్తుండు. బండి లొకేషన్ మటుకు మా Charithya Car Bazar ఆఫీస్లోనే ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి కూడా బండి చూసుకోవచ్చు. బండి ధర వచ్చేసి కస్టమర్ అయితే 6 లక్షలు చెప్తున్నాడు. i20 Magna plus, two air bags వచ్చినాయి. రివర్స్ కెమెరా ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. ఇంకా ఏ డీటెయిల్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి సార్. Thank you.